హాయ్ ఫ్రెండ్స్, చూసుకున్నట్లయితే ఎవరైతే ఏఎల్పికి అప్లై చేస్తున్నారో వారికి ఒక ముఖ్య ఇన్ఫర్మేషన్ అనేది మన యొక్క మన యొక్క వీడియో నుండి అందించడం జరుగుతుంది. చూసుకున్నట్లయితే ఎవరైతే ఏఎల్పికి అప్లై చేశారో, ఎవరైతే అప్లై చేసి సిగ్నేచర్ అండ్ ఫోటోలో తప్పులు చేసేమని ఆలోచనలో ఉన్నారో వారికి ఇండియన్ రైల్వే అనేది ఒక అవకాశం అనేది కల్పించడం జరిగింది. చూసుకున్నట్లయితే మనకి ఈ నెల అనగా ఈ యొక్క మే నెల ఇరవై ఏడు నుండి ముప్పై ఒకటి దాకా ఎవరు అయితే ఫోటో అండ్ సిగ్నేచర్లో ప్రాబ్లమ్స్ అనేవి ఫేస్ చేసాము అని అనుకుంటున్నారో వారికి రీ అప్లోడు ఆప్షన్ అనేది మనకి ఈ యొక్క నెల ఇరవై ఏడు నుండి అది అందుబాటులోకి రానుంది. చూసుకున్నట్లయితే ఎవరైతే అప్లికేషన్ అనేది రిజెక్ట్ అయి ఉంటుందో వారి యొక్క మెయిల్స్కి కానీ, వారు ఆ అప్లికేషన్ టైంలో ఇచ్చినటువంటి ఫోన్ నెంబర్కి కానీ ఎవరు అప్లికేషన్ రిజెక్ట్ అయ్యి ఉంటుందో వారికి సంబంధించినటువంటి ఇన్ఫర్మేషన్ అనేది ఇండియన్ రైల్వే అనేది మీకు పాస్ చేస్తుంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా మీ యొక్క మెయిల్ని చెక్ చేసుకోండి. ఇరవై ఏడుకు ముందు అంటే ఈ నెల ఇరవై ఏడుకు ముందు ఎవరైతే అప్లై చేశారో వారందరూ కూడా మీ యొక్క మెయిల్ని చెక్ చేసుకోండి. ఒకవేళ మీ యొక్క అప్లికేషన్ రిజెక్ట్ అయ్యి ఉన్నా, అంటే ఫోటో సిగ్నేచర్లో ప్రాబ్లం ఫేస్ చేసి మీ యొక్క అప్లికేషన్ రిజెక్ట్ అయ్యి ఉన్నట్లయితే మీరు రీ అప్లోడ్కి మీకు అవకాశం అనేది కల్పించడం జరుగుతుంది. అదేవిధంగా మీరు ఏ నెంబర్ ఇచ్చారో ఆ యొక్క నెంబర్ని కూడా మీరు ఆన్లో ఉంచుకోండి. మెయిల్ ఆర్ ఫోన్ నెంబర్ రెండింటికి కూడా ఈ యొక్క ఇన్ఫర్మేషన్ అనేది ఇండియన్ రైల్వే అనేది పాస్ చేస్తుంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా అప్లై చేసిన ప్రతి ఒక్కరు కూడా మీరు మీ యొక్క మెయిల్ని కానీ మీ యొక్క ఫోన్ నెంబర్కి వచ్చేసిన మెసేజ్ని కానీ తడవుగా చెక్ చేసుకోండి ఇరవై ఏడుకు ముందు. అదేవిధంగా ఈ యొక్క ఇరవై ఏడు నుండి ముప్పై ఒకటి దాకా ఈ యొక్క లింక్ అనేది యాక్టివేట్ అయి ఉంటుంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా మీ యొక్క ఫోటో అండ్ సిగ్నేచర్ ఎవరిదైతే రిజెక్ట్ అయి ఉంటుందో వారి ఇన్ఫర్మేషన్ అనేది ఇండియన్ రైల్వే ఇస్తుంది. కాబట్టి మీరు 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 మళ్ళీ రీ అప్లోడ్ అనేది చేయండి. అదేవిధంగా అంటే మనకి ఇలా అప్డేట్ వస్తుందంటే మనకి ఆల్రెడీ ప్రాసెస్ అనేది మనకి జరుగుతుందనేది మనం గుర్తుంచుకోవాలి. ప్రతి ఒక్కరు కూడా జూన్లో ఎగ్జామ్ ఉంటుంది, జూన్లో ఎగ్జామ్ లేదు అనేటువంటి థాట్స్తో ఉన్నారు. కానీ ఇండియన్ రైల్వే అనేది, రైల్వే బోర్డు అనేది తన యొక్క పనిని కొనసాగిస్తూనే ఉంది. కాబట్టి అంటే మనకు ప్రాసెస్ జరుగుతుందనేది విషయం అనేది మనకి ఈ యొక్క మెసేజ్ ద్వారా మనం తెలుసుకోవచ్చు. కాబట్టి మీకు
కాబట్టి మీకు అందించేటువంటి ముఖ్య సమాచారం ఏంటంటే, అంటే ఈ నెల అంటే మ్యాక్సిమం మీకు జూన్ ఎండింగ్కి ఈ యొక్క ఎగ్జామ్ డేట్స్ అనేవి రిలీజ్ కానున్నాయి. మనకి జూలైలో కంపల్సరీగా ఎగ్జామ్ అనేది కండక్ట్ చేయబడుతుంది.
ఎందుకంటే మనకి జూన్ నెలలో మనకి డిపార్ట్మెంట్ జీడీసీ ఎగ్జామ్ ఉంది. ఎప్పుడైతే డిపార్ట్మెంట్ ఎగ్జామ్స్ అయిపోతున్నాయో డైరెక్ట్ రిక్రూట్మెంట్ యొక్క ఎగ్జామ్స్ అనేవి స్టార్ట్ అవుతాయి. కాబట్టి మనకి మ్యాక్సిమం జూలై నెలలో ఎగ్జామ్స్ అనేవి కండక్ట్ చేయబడతాయి. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా బాగా ప్రిపేర్ అవ్వండి. అదేవిధంగా టెక్నీషియన్ యొక్క ఎగ్జామ్స్ కూడా మనకు మ్యాక్సిమం మనకు అక్టోబర్ లోపే ఈ యొక్క కండక్ట్ చేస్తారు. అదేవిధంగా మనకి RPF వచ్చేసరికి మనకి మ్యాక్సిమం నవంబర్లో కండక్ట్ చేస్తారు. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా బాగా ప్రిపేర్ అవ్వండి. మనకి ఎన్టీపీసీ యొక్క నోటిఫికేషన్ కూడా వస్తే ప్రతి ఒక్కరు కూడా ఆల్ the best.